ఈయన్నే చాయ్ చాయ్ వాలా ఏదో సంథింగ్ సినిమా.
నీకోసమే ఫోటో దిగేటట్టు కూడా స్వామి.
ఏ బాబు పక్కా పో, తీయ పో. ఆ? ఒకసారి.
సార్, ఇక్కడ మీరు వాయిస్ తీసుకోకూడదండి, మీరు వాయిస్ తీసుకోకూడదు. తర్వాత.
అదే చెప్పాను. ఇలాంటి మనకి దొరుకుతారు మళ్ళీ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివా కందుకూరి. ఇవాళ మా నవాబ్ కేఫ్ అనే టీంతో స్వామిని దర్శించుకోవడం జరిగింది. తిరుపతి సిటీలో మా ట్రైలర్ లాంచ్ అని ఎప్పుడైతే అన్నారో స్వామిని దర్శించుకోవడానికి అదొక అవకాశంగా వాడుకుందాం అని అనుకున్నాము. అండ్ మా స్వామిని I think చూసి ఆ తర్వాత మా ట్రైలర్ లాంచ్ చేయడం అనేది ఆయన బ్లెస్సింగ్ మాతో పాటు ఉన్నాయని మేము అందరం నమ్ముతున్నాము. చాలా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. ఎప్పుడు ఇక్కడికి రావటము, స్వామివారిని చూడటం డెఫినెట్గా చాలా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. సో ఈ నెల 20th మా సినిమా రిలీజ్ అవుతుంది. సో ఈ పాజిటివిటీతో, ఈ బ్లెస్సింగ్స్తో ముందుకెళ్ళి మా సినిమా మీ అందరికీ నచ్చాలని, మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటూ, సో మా టీం అంతా ఇక్కడ ఉన్నాము. మా డైరెక్టర్ ప్రమోద్ గారు, మా హీరోయిన్ తేజు గారు అండ్ మా ప్రొడ్యూసర్ వెంకట్ గారు. సో ఇవాళ మధ్యాహ్నం 3 o'clockకి తిరుపతిలో మా కాలేజ్లో, మేము మెడ్జీ కాలేజ్లో ట్రైలర్ లాంచ్ చేస్తున్నాము. సో ట్రైలర్ కూడా మీ అందరికీ నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
అందరికి నమస్కారం. నా పేరు తేజు అశ్విని. వాళ్ళ స్వామివారి దర్శనం జరిగింది. అన్ని సక్సెస్ఫుల్గా, హ్యాపీగా, స్మూత్గా జరిగింది. సో మా మూవీ కూడా అలాగ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ట్రైలర్ లాంచ్ ఇవాళ అవుతుంది కాలేజ్లో. అండ్ తిరుపతిలో జరిగేది మాకు చాలా చాలా స్పెషల్. సార్, స్వామివారి బ్లెస్సింగ్ మాకు డైరెక్ట్గా వస్తుందని అనిపిస్తుంది. సో మీరు అందరూ చూడండి, Feb 20th cinema వస్తుంది. ప్లీజ్ చూడండి, చెప్పండి ఎలా ఉంది.